Telugu animation దేవుని కథలు.
ఈ లోకంలో మనుషులు ధనము, పేరు, అధికారాన్ని వెంబడిస్తూ పరుగులు తీస్తున్నారు. కానీ నిజమైన జీవితం ఎక్కడుందో చాలా మందికి తెలియదు. బైబిలు ఏం చెప్తుంది అంటే,
యెహోవాయందు భయభక్తులు ఐశ్వర్యము, ఘనత, జీవము.
ప్రభువా, నేను నిన్ను సంతోషపెట్టే జీవితాన్ని గడపాలని కోరుకుంటున్నాను. హలో శామ్యూల్, ఎలా ఉన్నావు? ఏంటి సంగతులు? హా, నేను బాగానే ఉన్నాను డేవిడ్. నిన్ను ఒక విషయం అడగాలనుకుంటున్నాను. హా, అడుగు శామ్యూల్. హా, అదేలే డేవిడ్, ఈ రోజుల్లో డబ్బే అన్నిటికీ కారణమవుతుంది. డబ్బుంటే గౌరవం, సుఖవంతమైన జీవితం, ఎంజాయ్మెంట్ అన్నీ వస్తాయి. అనేక మంది మన చుట్టూ ఉంటారు కదా, ఏమంటావ్? హా, అవును శామ్యూల్, నువ్వు చెప్పినట్టు ఈ లోకం వరకు ఆ మాట కరెక్టే అయి ఉండొచ్చు. కానీ దేవుడు లేకుండా ఎన్ని వచ్చినా, ఎంత విజయం సాధించినా అర్థమేముంటుంది? హహహహ, దేవుని భయం వల్ల డబ్బు వస్తుందా? ఇదేంటి డేవిడ్, ఇది చాలా హాస్యంగా ఉంది. అయ్యో శామ్యూల్, నీకు అది వినడానికి హాస్యంగా అనిపించొచ్చు, కానీ దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది కదా. నీకు కూడా తెలుసు కదా శామ్యూల్, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే దాని వలన ధనము, ఘనత, జీవము దేవుడిస్తాడని. ఓ ఓకే ఓకే డేవిడ్, సరే వెళ్దామా మరి? నానా డేవిడ్, వచ్చేసావా? సరే, కానీ ఏంటి ఈరోజు డల్గా ఉన్నావు? హా, ఏమి లేదు మమ్మీ, ఇందాక కాఫీ షాప్లో శామ్యూల్ కూడా వచ్చాడు. ఇంకా మాటల్లో దేవుని గురించి ఎగతాళిగా హేళన చేసి, దేవుడి యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు అన్నీ ఇస్తాడు అంటే, కాదు కాదు, డబ్బుంటేనే అన్నీ మన దగ్గరకు వస్తాయని వాదించినట్టు మాట్లాడాడు. అందుకే కొంచెం బాధగా ఉంది. ఎందుకు ఇంకా క్రైస్తవులుగా ఉండి కూడా ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోలేక భ్రమలో ఉంటున్నారా అని అనిపిస్తుంది మమ్మీ.
హో అదా, సరేలే డేవిడ్, నువ్వు మాత్రం అలాంటి మాటలు పట్టించుకోకుండా వారి కోసం కూడా ప్రార్థన చెయ్యి. ఎందుకంటే నువ్వు కలిగి ఉన్నది దేవునిలో నువ్వు చూస్తున్న కార్యాలను బట్టి దేవునికి నువ్వు ప్రార్థన చేయి. వారి నిమిత్తం కూడా దేవుడే వారిని మారుస్తాడు, కానీ తెలుసుకునేలా చేస్తాడు. పరలోకమందున నా తండ్రి, నీకు మొరపెట్టే గొప్ప కృపను నాకు ఇచ్చారు, మీ కొందనాలు దేవా. ఈ దినాల్లో ఈ లోకంలో అనేక మంది పేరు ప్రఖ్యాతుల కోసం, సిరి సంపదల కోసం నేడల భయభక్తులు నిలపలేక వారి జీవితాలను ఈ లోకంలో వ్యర్థంగా వ్యయపరుచుకుంటున్నారయ్యా. వారిలో సామ్యులు కూడా ఒకడిగా ఉంటున్నాడు తండ్రి. నా జీవితము ద్వారా నీ ఎడల భయభక్తులు కలిగి ఉంటే ఎలాంటి కార్యాలు చేయగలరో అని నా జీవితము ద్వారా సామీలుకి తెలియపరచు తండ్రి. సామీలు లాంటి అనేక మంది బిడ్డలు క్రైస్తవులుగా అనబడుతున్న వారు సహితము కూడా ఇలాంటి సత్యాన్ని తెలుసుకోలేకపోతున్నారయ్యా. మీరే మాట్లాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండటం అంటే దేవునికి భయముతో వణిగిపోవడం కాదు. దేవుడు ఎవరో అనే విషయంపై గాఢమైన భక్తి, గౌరవము, ఆశ్చర్యభావం కలిగి ఉండటం. దేవుణ్ణి ప్రతి విషయంలో గౌరవిస్తూ, ఆయన వాక్యానుసారంగా జీవిస్తూ, ఆయనలో మన జీవితాన్ని కట్టుకుంటూ అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండటానికి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండమని దేవుడు చెప్పాడు. దేవుని పరిశుద్ధతను, శక్తిని, అధికారాన్ని, మార్గాలను గౌరవించి జీవించడమే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే.
Next day.
Praise lord pastor గారు.
ప్రైజ్ లార్డ్ డేవిడ్, ఎలా ఉన్నావు? రా, ఇలా కూర్చో.
హా, అలాగే పాస్టర్ గారు.
ఆ చెప్పు డేవిడ్, ఏంటి విశేషాలు? అమ్మా నాన్న అందరూ బాగున్నారా? ఏంటి ఈరోజు చర్చ్ ఆఫీస్కి వచ్చావు?
ఏమీ లేదు పాస్టర్ గారు, నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, వాటిని మీ ద్వారా తీర్చుకుందామని వచ్చానండి.
ఓ అవునా, సరే డేవిడ్, ఏంటో నీ డౌటు చెప్పు. పరిశుద్ధాత్ముడు నీకు సరైన జవాబిస్తాడు.
ఏమి లేదు పాస్టర్ గారు, అదే బైబిల్ ఇలా చెప్తుంది కదా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఐశ్వర్యము, ఘనత, జీవము దేవుడిస్తాడని. కానీ కొంతమంది ఈ యొక్క వాక్య భాగాన్ని నమ్మడం లేదండి. మీరేమంటారు? చెప్తే నేను వింటాను పాస్టర్ గారు, వారికి కూడా తెలియపరుస్తాను.
తప్పకుండా డేవిడ్, దేవుని భయం అంటే గడగడ వణకటం కాదు. దేవుని భయం అంటే ప్రతి నిర్ణయంలో దేవుణ్ణి మొదట ఉంచటం, దేవునిలో జీవించటం. దేవుని ద్వారా మనం సృష్టించబడ్డాము, పిలువబడ్డాము కాబట్టి దేవుని సన్నిధికి వెళ్ళి నేర్చుకుంటూ ప్రార్థన, వాక్య జీవితము కలిగి ఉండి ఆ వాక్యానుసారంగా జీవించటమే భయభక్తులంటే.
అలా జీవిస్తే దేవుడు ఆశీర్వదిస్తాడా పాస్టర్ గారు? మరి అలా అయితే అనేక మంది క్రైస్తవులు కూడా ఈ విషయాన్ని ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? దేవునికి మందిరానికి వెళ్తున్నారు, వస్తున్నారు, కానీ అసలు విషయాన్ని తెలుసుకోలేకపోతున్నారు. వారి యొక్క స్వంత ప్రయత్నాలే వారికి లాభం చేకూరుస్తున్నాయి అనే భ్రమలో ఉన్నారు. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే సమస్తాన్ని ఆయన అనుగ్రహిస్తాడని క్రైస్తవులే తెలుసుకోలేకపోతున్నారండి.
అవును డేవిడ్, ఖచ్చితంగా. అది కేవలం డబ్బే కాదు, శాంతి, గౌరవం, దీవెనలు, నిత్య జీవం ఇవన్నీ కూడా దేవుడు వాగ్దానంగా అనుగ్రహించాడు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే ప్రతి క్రైస్తవుడు ఐశ్వర్యము, ఘనత, జీవాన్ని అనుభవిస్తారు. ఇది దేవుడిచ్చిన వాగ్దానము. ఇవన్నీ కూడా దేవుణ్ణి వెంబడించేవారు పొందుకుంటారు కంపల్సరీగా. ఇది తెలుసుకోవట్లేదు జనాలు.
అమ్మయ్యా, ఈరోజు నా డౌట్ మొత్తం క్లియర్ అయిపోయింది పాస్టర్ గారు. నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే నా మార్గము సరైనదిగా ఉంది అని నాకు అర్థమైపోయింది. దేవుడు నా ప్రార్థనలకు జవాబిస్తాడు, నన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడని పూర్తిగా నమ్ముతున్నాను పాస్టర్ గారు. అలాగే అండి, చాలా thank you so much. నేను వెళ్ళొస్తాను.
After few days.
దేవుడు లేకుండా వచ్చిన సంపద హృదయాన్ని ఖాళీగా ఉంచుతుంది. ఇతని జీవితం చూసారా?
దేవుడు లేకుండా జీవించాలని ఐశ్వర్య వెనకాల పరిగెత్తాడు. అన్నీ ఉన్నప్పుడు అందరూ ఉన్నారు, ఎంజాయ్ చేశాడు. కానీ ఈరోజు ఏదో మనోవేదన, మనశ్శాంతి లేని జీవితాన్ని గడుపుతున్నాడు. అతని మాటల్లోనే మీరు వినండి.
అయ్యో, డబ్బుంది కానీ ఏం లాభం, శాంతి లేదు. ఇప్పటి వరకు పార్టీలో స్నేహితులతో ఎంజాయ్ చేశాను, కానీ ఆ ఎంజాయ్మెంట్ అంతా అంతవరకే. ఇప్పుడు ఎలాగో యథావిధిగా ఒంటరి వాణ్ణి అయిపోయాను. ఈ సమయంలో నాకు శాంతి లేదు, సంతోషం లేదు. నా జీవితం ఇలా ఎందుకయ్యింది? హా, ఛా, ఏంటి నా లైఫ్లో అంతా మొత్తం డార్క్ అయిపోయినట్లుగా ఉంది. శాంతి అనుభవించలేకపోతున్నా, డబ్బున్నా కూడా సంతోషాన్ని అనుభవించలేకపోతున్నా. ఈ ఉన్న జాబ్లో కూడా ప్రమోషన్ వస్తుందా లేదా అనిపిస్తుంది. అయ్యో, సరైనటువంటి నిద్ర కూడా లేదు. ఏంటి అసలు ఏం జరుగుతుంది? నేను ఏంటో కోల్పోతున్నట్టుగా ఉంది. Hello David, good morning. How are you today? Good morning boss, I'm fine. చెప్పండి. హా డేవిడ్, నీ నిజాయితీ, నమ్మకత్వం మాకు చాలా నచ్చాయ్యా. నీకు ప్రమోషన్ ఇస్తున్నాం. Wow, thank you so much boss, I'm so happy. ఇదంతా కూడా నా దేవుని కృప మాత్రమే. Thank you Lord.
చూసారా, డేవిడ్ని దేవుడు ఎంత ఘనపరిచాడో. ఆయనలో జీవిస్తూ నిజాయితీగా, నమ్మకత్వం కలిగి, యథార్థత కలిగి జీవించినప్పుడు యెహోవాకు భయపడు వారిని దేవుడు ఘనపరుస్తాడు. ఇది నిజమే. తగిన సమయంలో మనం హెచ్చించబడతాం. అదేవిధంగా దేవుని వాక్యంలో చెప్పబడినట్లు ఆయన హెచ్చిస్తాడు. హెచ్చింపు ఆయన ఇచ్చేది. అదే జరిగింది.
కొన్ని నిమిషాల తర్వాత.
Congratulations David, నిజంగానే అనుకున్నది సాధించావు కదా. నువ్వు ప్రార్థన చేసుకున్నందుకు దేవుడు నీకు మేలే చేశాడు, ప్రమోషన్ ఇచ్చి. Thank you so much Samuel. హా డేవిడ్, ఆఫీస్ అయిన తర్వాత ఈవినింగ్ అలా పార్కులో కలుద్దామా? నీతో కొంచెం మాట్లాడాలి. Okay Samuel.
సాయంత్రము.
హా, చెప్పు శామ్యూల్, ఏదో మాట్లాడాలి అన్నావు కదా. ఏం చెప్పమంటావు డేవిడ్, నేను తప్పు చేశాను. నాకు దేవుడు కావాలి డేవిడ్. అయ్యో శామ్యూల్, ఏడవద్దు, ఇప్పటికేం మించిపోలేదు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అన్నీ ఇస్తాడని దేవుని వాక్యం చెప్పబడిందని ఎప్పుడో నీతో చెప్పాను, మరి మర్చిపోయినట్టున్నావు. ఇప్పటికైనా నీవు దేవుని యొద్దకు వస్తానంటున్నావు కాబట్టి ఆయన నిన్ను విడిచిపెట్టకుండా నీ యొక్క ప్రతి ఒక్క అవసరతలు తీరుస్తాడు శామ్యూల్. మంచి డెసిషన్కి వచ్చావు. అంతేకాకుండా నీ హృదయంలో సమాధానము, శాంతి, నెమ్మది, మంచి విశ్రాంతిని కలిగి నీవు జీవించొచ్చు శామ్యూల్. సరే, కానీ చిన్న ప్రార్థన చేయి. అయ్యో డేవిడ్, నన్ను ప్రార్థన చేయమంటున్నావా? ఇన్ని రోజులు దేవునికి ప్రార్థన చేయడమే మర్చిపోయిన నేను ఇప్పుడు ఎలా ప్రార్థన చేయమంటావు? దేవుడు నా ప్రార్థన స్వీకరిస్తాడా? అయ్యయ్యో, లేదు లేదు, నా మనస్సాక్షి ఒప్పుకోవట్లేదు డేవిడ్. లేదు లేదు శామ్యూల్, ప్రార్థన చెయ్యి. ఆయన క్షమించే దేవుడు. ఒకసారి ప్రేయర్ చేయి, నీకే సమాధానం వస్తుంది. ప్రభువా, నిన్ను క్షమించు. నీ భయములో నడవాలని కోరుకుంటున్నాను. నీ ఎడల భయభక్తులు కలిగి ఉంటే సమస్తాన్ని అనుగ్రహించువాడవని తెలుసుకున్నాను తండ్రి. నన్ను నీ బాటలో నడిపించు. యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
చూశారు కదా మిత్రులారా, నిజమైన ధనము, నిజమైన ఘనత, నిజమైన జీవితము యెహోవాయందు భయభక్తుల్లోనే ఉంది. ఇది తెలుసుకున్నటువంటి దావీదు దేవుళ్ళో జీవించి దేవుని పిలుపులో నడిచాడు కాబట్టి అన్ని విషయాల్లో దావీదు ఘనపరచబడ్డాడు. అలాగనే సమూయేలైతే దేవుణ్ణి పక్కన పెట్టి లోకాన్ని వెంబడించాడు. అందుకే మనశ్శాంతి కోల్పోయాడు. అన్నీ ఉన్నా కూడా సమాధానం లేనివాడుగా ఉన్నాడు. కానీ మరలా తన తప్పును తెలుసుకొని తిరిగి రావటం వలన దేవుడిచ్చే ఐశ్వర్యము, సమాధానము అన్నీ కూడా మరలా పొందుకున్నాడు. అలాగ జీవించాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. దేవుని వాక్యంలో చెప్పబడినట్లు సామెతల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము నాలుగో వచనంలో యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటే ఐశ్వర్యము, ఘనత, జీవము దానివల్ల ప్రతి ఒక్కరు కూడా పొందుకోవచ్చని లేఖనాల్లో రాయబడింది. మీరు కూడా మీ ఉద్యోగంలో కానీ, మీ వ్యాపారంలో కానీ, మీ యొక్క కుటుంబంలో కానీ, ప్రతి పనిలో కానీ భయభక్తులు కలిగి దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే దేవుడు మిమ్మల్ని పిలుచుకున్నాడు. God bless you.
మిత్రులారా, The Voice of the Bible Telugu animation ఛానల్ను మీరు గనక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అనేక మందికి ఈ వీడియోస్ ను షేర్ చేయండి. ఇంకా నూతనమైన వీడియోస్ యొక్క అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచగలరని కోరుతున్నాం. God bless you all.